మన సోలార్ సిస్టమ్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ కూపర్ బెల్ట్ స్టార్ట్ అవుతుంది. ఈ కూపర్ బెల్ట్లో అతిపెద్ద ఆబ్జెక్ట్ ఏదైనా ఉంది అంటే అది ప్లూటో. ప్లూటో ఎలాంటి ప్రదేశంలో ఉందంటే అక్కడ సూర్యకాంతి కేవలం ఒక్క పర్సెంట్ మాత్రమే వెళ్తుంది. అక్కడ ఉష్ణోగ్రత మైనస్ రెండు వందల డిగ్రీస్ కన్నా తక్కువగా ఉంటుంది. అంటే అది ఎంత చల్లని ప్రదేశమో ఊహించుకోగలరు. అంటే ప్లూటో ఉన్న చోట్ల అంధకారం, చలి, ఇంకా ఎన్నో విషయాల మధ్య అది దాగింది. ఇవన్నిటి గురించి మనం ఈ రోజు వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. అయితే ఈ రోజు వీడియో మొత్తం ప్లూటో పైనే ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు మన సోలార్ సిస్టంలో తొమ్మిది ప్లానెట్స్ ఉండేవని చదువుకునేవారు. కానీ ఆ తర్వాత ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా కేవలం ఎనిమిది ప్లానెట్స్ మాత్రమే చూపిస్తుంది. అందులో మొదటి ప్లానెట్ మెర్క్యూరీ అని, ఆఖరి ప్లానెట్ నెప్ట్యూన్ అని చూపిస్తుంది. అయితే మన ప్రశ్న ఏంటంటే ప్లూటో అసలు ఎటెళ్ళిపోయింది? మనం ప్లూటో గురించిన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే మనం ప్లూటో కథని మొదటి నుంచి ప్రారంభించాలి. అంటే మనం కాలంలోకి వెనక్కి వెళ్ళాలి. ప్లూటో ఆవిష్కరణ నుండి డౌన్ గ్రేడ్ వరకు పూర్తి కథను వివరంగా చర్చించుకోవాలి. కాబట్టి ఎప్పటిలాగే ఈ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అందుకే చివరి వరకు చూడండి.
గ్లోబల్ చాట్స్ తెలుగు ప్రేక్షకులకి స్వాగతం.
ప్లూటో గురించి మాట్లాడుకుంటే ప్లూటోని డెబ్బై ఆరు సంవత్సరాల వరకు ఒక గ్రహంలాగా పరిగణించారు. అంటే పంతొమ్మిది వందల ముప్పైలో ప్లూటోని మొదటిసారి కనుగొన్నప్పుడు దాన్ని తొమ్మిదవ గ్రహంగా ప్రకటించారు. ఆపై పంతొమ్మిది వందల ముప్పై నుండి రెండు వేల ఆరు వరకు అంటే డెబ్బై ఆరు సంవత్సరాల వరకు దీని ఒక గ్రహంగానే పరిగణించారు. ఒకవేళ రెండు వేల ఆరుకి ముందు మీరు స్కూల్ విద్యార్థి అయి ఉంటే మన సోలార్ సిస్టంలో తొమ్మిది గ్రహాలు ఉన్నాయని, అందులో ప్లూటో చివరి గ్రహం అని మీ పుస్తకంలో ఖచ్చితంగా చదివి ఉండాలి. ప్లూటో చాలా కాలంగా గ్రహాల జాబితాలో ఉంది కాబట్టి ప్లూటో ఇప్పుడు ఒక గ్రహం కాదు అనే వాస్తవాన్ని చాలా మంది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. రెండు వేల ఆరులో ప్లూటోని గ్రహాల జాబితా నుండి తొలగించారు. దాని ఒక డ్వార్ఫ్ ప్లానెట్ గా డిక్లేర్ చేశారు. అంటే ప్లూటో ఇప్పుడు ఒక ప్లానెట్ కాదు, కేవలం ఒక ఆస్ట్రాయిడ్, అంటే ఒక గ్రహశకలం మాత్రమే. ఒకవేళ మీరు గూగుల్లో ప్లూటో పేరు ఇప్పుడు ఏంటి అని టైప్ చేస్తే గూగుల్ మీకు asteroid number one three four three four zero అని చూపిస్తుంది. అసలు ప్లూటో ఒక గ్రహం నుండి గ్రహశకలం లాగా ఎందుకు మారిందో వివరంగా తెలుసుకుందాం. ఇదంతా స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల ఐదులో. ఎందుకంటే పంతొమ్మిది వందల ఐదులో పెర్సివల్ లోవెల్ అనే శాస్త్రవేత్త ఉండేవాడు. ఆయన నెప్ట్యూన్ చివరి గ్రహం కాదు అని భావించేవాడు. నెప్ట్యూన్ వెనకాల మరో గ్రహం ఉందని, అది ఇప్పటి వరకు కనిపించలేదని అతను భావించేవాడు. ఎందుకంటే అతను యురేనస్ మరియు నెప్ట్యూన్ ఆర్బిట్స్ ని బాగా అధ్యయనం చేస్తున్నప్పుడు ఈ రెండు గ్రహాల కక్షలను ఏదో డిస్టర్బ్ చేస్తున్నట్టు అతనికి కనిపించింది. అది వేరే ఏదో కాదని, అది ఒక పెద్ద ప్లానెట్ అని దాని పేరు అతను ప్లానెట్ ఎక్స్ అని పెట్టాడు. అతను ఆ ప్లానెట్ ఎక్స్ ని కనుగొనాలి అనుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు అతను చనిపోయాడు. అలా అతని ఆవిష్కరణ అసంపూర్ణంగానే ఉండిపోయింది. పర్సివల్ లోవెల్ యొక్క ఒక అబ్జర్వేటరీ ఉండేది. దాని పేరు లోవెల్ అబ్జర్వేటరీ. అతను పంతొమ్మిది వందల పదిహేనులో మరణించాడు. పంతొమ్మిది వందల పదిహేను నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు అంటే పద్నాలుగు సంవత్సరాల వరకు అతని అబ్జర్వేటరీలో పనిచేసే ఖగోళ శాస్త్రవేత్తలు ప్లానెట్ ఎక్స్ ని కనుగొనడానికి ప్రయత్నించారు. కానీ పద్నాలుగు సంవత్సరాల ప్రయత్నం తర్వాత కూడా వారు విఫలమయ్యారు. పద్నాలుగు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఒక కొత్త శాస్త్రవేత్త వారి అబ్జర్వేటరీలో చేరతాడు. అతని పేరు క్లైవ్ టోంబాగ్. క్లైవ్ టోంబాగ్ ఒక యువ శాస్త్రవేత్త. అతను వీరంతా కలిసి పద్నాలుగు సంవత్సరాలలో కనిపెట్టని ఎక్స్ గ్రహాన్ని ఒక్క సంవత్సరంలోనే కనిపెట్టాడు.
అలా క్లైవ్ టోంబాక్ ఎక్స్ గ్రహాన్ని కనుగొన్నాడు. అతను ఒక సంవత్సరం పాటు ఆకాశంలోని నక్షత్రాలను అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడు. అందులో కదులుతున్న నక్షత్రం ఏదైనా ఉందా అని ప్రయత్నించేవాడు. ఎందుకంటే ఒక నక్షత్రం కదులుతుందంటే అది నక్షత్రం కాదు, ఒక గ్రహం అని అర్థం. ఎందుకంటే నక్షత్రాలు వాటి స్థానంలో స్థిరంగా ఉంటాయి. కానీ గ్రహాలు అలా ఉండవు. ఒక సంవత్సరం పాటు నక్షత్రాలను అబ్జర్వ్ చేస్తుండగా అలా జనవరి పంతొమ్మిది వందల ముప్పైలో చివరకు ఒక నక్షత్రాన్ని కనుగొన్నాడు. అది దాని స్థానం నుండి కదులుతూ ఉంటుంది. మొదట్లో మేబీ అదొక మిస్టేక్ అని భావించాడు. కానీ అతను చాలా రోజుల వరకు ఆ నక్షత్రం యొక్క ఇమేజెస్ ని తీస్తున్నప్పుడు అదొక నక్షత్రం కాదని, అదొక గ్రహం అని నిర్ధారించుకున్నాడు. ఎందుకంటే అది దాని స్థానంలో స్థిరంగా ఉండకుండా ఒక పాయింట్ నుండి వేరే పాయింట్ వరకు మూవ్ అవుతూ ఉంటుంది. కాబట్టి చివరికి అతను కదిలే నక్షత్రాన్ని కనుగొన్నాడు. ఆ విధంగా ప్లానెట్ ఎక్స్ కనుగొనబడింది. ప్లానెట్ ఎక్స్ కనుగొనబడింది కానీ ఖగోళ శాస్త్రవేత్తలు ఆ గ్రహం పేరు ఏం పెట్టాలో నిర్ణయించలేకపోయారు. వారికి Cronus, Atlas, Erebus, Persephone, Prometheus వంటి అనేక పేర్ల సూచనలు రావడం మొదలయ్యాయి. కానీ ఈ పేర్లలో వారికి ఈ గ్రహానికి సరిపోయే పేర్లు కావనిపించింది. కాబట్టి చాలా సూచనలు వచ్చిన తర్వాత వారికి బాగా నచ్చిన పేరు ప్లూటోగా భావించారు. ఆ పేరును ఒక పదకొండేళ్ల అమ్మాయి సజెస్ట్ చేసింది. ఆమె పేరు వెనేసియా బర్నే. వెనేసియాకి ఆ ప్లానెట్ కి సరైన పేరు ప్లూటో బాగుంటుందని అనిపించింది. ఎందుకంటే రోమన్ పురాణాల్లో ప్లూటో అనేది పాతాళాన్ని పాలించే దేవుని పేరు. ప్లానెట్ ఎక్స్ ని పరిశీలిస్తే ప్లానెట్ ఎక్స్ కూడా దాదాపు పాతాళానికి సమానమైన ప్రదేశంలో ఉంది. అంటే కైపర్ బెల్ట్ ప్రదేశంలో ఉంది. కైపర్ బెల్ట్ అంటే మీకు తెలియకపోతే మీ సమాచారం కోసం నేను ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తాను. నెప్ట్యూన్ గ్రహం తర్వాత ఒక ప్రాంతం ప్రారంభమవుతుంది. ఇక్కడ ట్రిలియన్ల కొద్దీ ఆబ్జెక్ట్స్ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇందులో చాలా గ్రహశకలాలు, తోకచుక్కలు, డ్వార్ఫ్ ప్లానెట్స్ మరియు మంచుతో నిండిన రాళ్ళు మొదలైనవి ఉంటాయి. ఈ ఏరియాని కైపర్ బెల్ట్ అని పిలుస్తారు. ఈ కైపర్ బెల్ట్ లో అతిపెద్ద ఆబ్జెక్ట్ ఏదైనా ఉంది అంటే అది ప్లూటోనే. ఈ కైపర్ బెల్ట్ అనే ప్రాంతం ఒక పాతాళం లాగా ఉంటుంది. ఈ పాతాళానికి రాజు ప్లూటో. అందుకే ప్లానెట్ ఎక్స్ గ్రహానికి ప్లూటో అని పేరు పెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో దీన్ని తొమ్మిదవ గ్రహం లాగా ప్రకటించారు. సోలార్ సిస్టంలోని నైన్త్ ప్లానెట్ డిస్కవర్ చేశారు. కానీ ఈ గ్రహం సైజ్ ఎవరికీ తెలియదు. ప్లూటో సైజ్ గురించి మాట్లాడుకుంటే ప్రారంభంలో శాస్త్రవేత్తలు ప్లూటో భూమి కంటే చాలా పెద్దదిగా ఉంటుందని మరియు దాని పరిమాణం కూడా యురేనస్ మరియు నెప్ట్యూన్ అంత ఉంటుందని భావించారు. కానీ అలా కాలేదు. దానిపై అధ్యయనం చేసినప్పుడు ప్లూటో భూమి కంటే పెద్దది కాదని, అది మన భూమి అంత పరిమాణం కూడా లేదని కనుగొనబడింది. నిజానికి ఇది మన చంద్రుని కంటే చిన్నగా ఉంటుంది. ప్లూటో పరిమాణం మన చంద్రుడిలో సగం ఉంటుంది. మనం ప్లూటో పరిమాణాన్ని భూమితో పోలిస్తే భూమి వెడల్పు ప్లూటో కంటే ఆరు రెట్లు పెద్దదిగా ఉంటుంది. మన భూమిలో ప్లూటో లాంటి ప్లానెట్స్ ని నింపితే దాదాపు నూట డెబ్బై ప్లూటోలు భూమికి సమానంగా ఉంటాయి. కాబట్టి దీంతో ప్లూటో ఎంత చిన్నగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ప్లూటో సైజ్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ప్లూటో డిస్టెన్స్ గురించి తెలుసుకుందాం. ప్లూటో డిస్టెన్స్ గురించి మాట్లాడుకుంటే ప్లూటో ఎంత దూరం ఉందంటే మన ఆధునిక టెలిస్కోప్లు కూడా దాని చిత్రాలను సరిగ్గా సంగ్రహించలేకపోతాయి. ప్లూటో సూర్యుడి నుండి ఏడు పాయింట్ నాలుగు బిలియన్ కిలోమీటర్లు లేదా నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఆస్ట్రోనామికల్ యూనిట్స్ దూరంలో ఉంది. మీకు ఆస్ట్రోనామికల్ యూనిట్స్ గురించి తెలియకపోతే సూర్యునికి భూమికి మధ్యనున్న దూరాన్ని సైన్స్ భాషలో ఒక ఆస్ట్రోనామికల్ యూనిట్ అని పిలుస్తారు. అంటే ప్లూటో సూర్యుడి నుండి నలభై తొమ్మిది ఆస్ట్రోనామికల్ యూనిట్స్ దూరంలో ఉంది. కాబట్టి అది సూర్యుడి నుండి భూమి దూరం కంటే నలభై తొమ్మిది రెట్ల దూరం ఉందని అర్థం. సూర్యుడి నుండి చాలా దూరంలో ఉన్న కారణంగా నేటి ఆధునిక టెలిస్కోప్లు కూడా దాని చిత్రాలను సరిగ్గా సంగ్రహించలేకపోతాయి. ఇవి హబుల్ టెలిస్కోప్ ద్వారా తీయబడిన ప్లూటో చిత్రాలు. వీటిలో ప్లూటో ఎంత అస్పష్టంగా కనిపిస్తుందో మీరు చూడొచ్చు. ఇందులో ప్లూటో రంగు కానీ దాని వివరాలు కానీ సరిగ్గా చూడలేము. కాబట్టి శాస్త్రవేత్తలకు ప్లూటోని అధ్యయనం చేయడంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ కారణంగా ప్లూటోని సరిగ్గా అధ్యయనం చేయాలంటే ప్లూటోకు ప్రత్యేకమైన అంతరిక్ష నౌకను పంపితే తప్ప దాన్ని స్టడీ చేయలేమనుకున్నారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని వారు న్యూ హొరైజాన్ అనే ప్రత్యేక అంతరిక్ష నౌకను రూపొందించారు. ప్లూటోకి వెళ్లిన ఏకైక అంతరిక్ష నౌక న్యూ హొరైజాన్. ప్లూటోకి వెళ్లి దాని స్పష్టమైన చిత్రాలను చూపించడానికి మరియు ప్లూటోని అధ్యయనం చేయడానికి ఇది ప్రత్యేకంగా రూపొందించబడింది. అలా న్యూ హొరైజాన్ ప్లూటోకి చేరుకుని దాని చిత్రాలను తీసిన తర్వాత ఆ చిత్రాలు ఇలా కనబడ్డాయి. ఈ చిత్రాలలో ప్లూటో రంగు మరియు దాని వివరాలు ఎంత స్పష్టంగా ఉన్నాయో చూడొచ్చు. న్యూ హొరైజన్ రెండు వేల ఆరులో ప్రయోగించారు. అది రెండు వేల పదిహేనులో ప్లూటోకి చేరుకుంది. అంటే ప్లూటోకి చేరుకోవడానికి తొమ్మిది సంవత్సరాల సమయం పట్టింది. దాని తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఏం జరిగిందని తెలుసుకోవాలంటే అది చాలా పెద్ద టాపిక్ అయిపోతుంది. దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో వివరంగా చర్చించుకుందాం. కాబట్టి ఈ రోజు ఈ టాపిక్ లో ముందుకు వెళ్దాం. న్యూ హొరైజన్ ప్లూటో వరకు వెళ్ళిన ఏకైక స్పేస్ క్రాఫ్ట్. కానీ దానికంటే ముందు వాయేజర్ వన్ మరియు వాయేజర్ టూ ని మన సోలార్ సిస్టమ్ లోని గ్యాస్ జెయింట్స్ ని స్టడీ చేయడానికి లాంచ్ చేశారు. వాయేజర్ వన్ జూపిటర్ మరియు సాటర్న్ ని స్టడీ చేసింది. అలాగే వాయేజర్ టూ యురేనస్ మరియు నెప్ట్యూన్ ని స్టడీ చేసింది. ఒకవేళ శాస్త్రవేత్తలు అనుకుంటే వారు వాయేజర్ వన్ మరియు టూ ని ప్లూటో వరకు పంపగలిగేవారు. కానీ అప్పటి వరకు వారికి ఆలోచన రాలేదు కనుక వారు ప్లూటో వరకు పంపలేదు. వారు ఈ రెండింటిని ఇంటర్స్టెల్లర్ Space లోకి పంపించారు. ప్లూటో సూర్యుడి నుండి ఏడు పాయింట్ నాలుగు బిలియన్ కిలోమీటర్ల దూరం ఉందని తెలుసుకున్నాం కదా. కాబట్టి ఈ దూరం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని సూర్యరశ్మి చాలా తక్కువగా పడుతుంది, కేవలం ఒక్క శాతం కంటే తక్కువగా ఉంటుంది. అందుకని ప్లూటో ఆకాశం చాలా చీకటిగా ఉంటుంది. ఆ ప్రదేశంలో పగటిపూట కూడా నక్షత్రాలు సులభంగా చూడగలరు. అలాగే మనం ఉష్ణోగ్రతల గురించి మాట్లాడుకుంటే ప్లూటో ఉష్ణోగ్రత అన్ని గ్రహాల కంటే చాలా చల్లగా ఉంటుంది. Uranus lowest temperature minus two twenty four degree Celsius గా ఉంటుంది. అలాగే Neptune lowest temperature minus two fourteen degree Celsius గా ఉంటుంది. అయితే Pluto temperature minus two thirty three degree Celsius వరకు పోతుంది. ఇది ఇతర గ్రహాల కంటే చాలా చల్లగా ఉంటుంది. మన సోలార్ సిస్టంలోని గ్రహాల ఆర్బిట్స్ రౌండ్ గా కాకుండా ఎలిప్టికల్ గా ఉంటాయని తెలిస్తే కొందరు ఆశ్చర్యపోతారు. అన్ని గ్రహాల కక్షలు వృత్తాకారంలో ఉండవు, అవి కోడిగుడ్డు ఆకారపు కక్షలో తిరుగుతూ ఉంటాయి. దీన్ని దీర్ఘ వృత్తాకారపు కక్ష లేదా ఎలిప్టికల్ ఆర్బిట్ అంటారు. అన్ని గ్రహాల ఆర్బిట్స్ ఎలిప్టికల్ షేప్లో ఉంటాయి. కానీ మనం ప్లూటోని పరిశీలిస్తే ప్లూటో కక్ష కొద్దిగా కాదు, అది చాలా పెద్ద దీర్ఘ వృత్తాకారంలో ఉంటుంది. ఈ కారణంగానే కొన్నిసార్లు ప్లూటో దాని కక్షలో నెప్ట్యూన్ కంటే ముందుకు వచ్చి ఎనిమిదో గ్రహంలాగా కనిపిస్తుంది. ఇది ఎలా జరుగుతుందో వివరిస్తాను. ప్లూటో తన కక్షలో సూర్యుని నుండి అత్యంత దూరంగా ఉన్నప్పుడు దాని దూరం ఏడు పాయింట్ నాలుగు బిలియన్ కిలోమీటర్లుగా ఉంటుంది. దీన్ని మనం అపేలియన్ గా పిలుస్తాం.
అదేవిధంగా ప్లూటో సూర్యుని నుండి అత్యంత దగ్గరగా వచ్చినప్పుడు దాని దూరం నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ కిలోమీటర్లుగా ఉంటుంది. దీన్ని మనం పెరిహీలియంగా పిలుస్తాం. ఆ సమయంలో ప్లూటో నెప్ట్యూన్ కంటే ముందుకు వస్తుంది, ఎందుకంటే నెప్ట్యూన్ దూరం నాలుగు పాయింట్ ఐదు బిలియన్ కిలోమీటర్లు. కానీ ఈ సమయంలో ప్లూటో దూరం నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ కిలోమీటర్లుగా ఉంటుంది. ఇలా ఒకసారి జరిగింది. ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు, అంటే ఇరవై సంవత్సరాలు ప్లూటో నెప్ట్యూన్ కంటే ముందుంది. అలా మన సోలార్ సిస్టంలోని ఎనిమిదవ ప్లానెట్ లాగా కనిపించింది. అదే విధంగా మనం రొటేషన్ గురించి మాట్లాడుకుంటే ప్లూటో కూడా వీనస్ మరియు యురేనస్ లాగా క్లాక్ వైజ్ లో రొటేట్ అవుతుంది. ఎక్కడైతే అన్ని ప్లానెట్స్ యాంటీ క్లాక్ వైజ్ లో తిరుగుతాయో ఈ మూడు మాత్రం క్లాక్ వైజ్ లో తిరుగుతూ ఉంటాయి. ప్లూటో మెర్క్యూరీ మరియు వీనస్ కంటే సైజులో చాలా చిన్నది అయినప్పటికీ మెర్క్యూరీ మరియు వీనస్ దగ్గర లేనిది ప్లూటో దగ్గర ఉంది. అదేంటంటే ప్లూటో దగ్గర చంద్రులు ఉన్నాయి. మెర్క్యూరీ మరియు వీనస్ దగ్గర ఒక్క చంద్రుడు కూడా లేదు. కానీ అదే ప్లూటో దగ్గర ఐదు చంద్రులు ఉన్నాయి. అవే నిక్స్, స్టిక్స్, హైడ్రా, కెర్బరోస్ మరియు అన్నిటికంటే స్పెషల్ క్యారన్. ఎందుకంటే క్యారన్ ప్లూటో యొక్క అతిపెద్ద చంద్రుడు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అది ప్లూటో చుట్టూ తిరుగుతుంది, కానీ అదే సమయంలో అది ప్లూటోని కూడా తన చుట్టూ తిప్పుకుంటుంది. ఇదంతా కూడా క్యారోన్ యొక్క పెద్ద పరిమాణం కారణంగా జరుగుతుంది. క్యారోన్ సైజ్ ప్లూటోలో సగం ఉంటుంది. అందుకనే క్యారోన్ యొక్క గురుత్వాకర్షణ ప్లూటో మీద చాలా ప్రభావితం చేస్తుంది. అందుకనే ప్లూటో మరియు క్యారన్ ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతూ ఉంటాయి. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ప్లూటో ఒక గ్రహం కాకపోతే ఈ రోజు అది నెప్ట్యూన్ కి ఒక చంద్రుడు అయి ఉండేది. ఎందుకంటే చాలా మంది శాస్త్రవేత్తలు ప్లూటో మరియు టైటన్ రెండు కూడా నెప్ట్యూన్ దగ్గర నుండి వెళ్ళాయని నమ్ముతారు. ఆ సమయంలో ప్లూటో అక్కడ నుండి వెళ్ళిపోగలిగింది, కానీ టైటన్ మాత్రం నెప్ట్యూన్ యొక్క గురుత్వాకర్షణ శక్తికి లోబడి దాని చంద్రుడిలాగా మారిపోయింది. దాని చుట్టూ తిరగడం ప్రారంభించింది. ఒకవేళ ప్లూటో కూడా నెప్ట్యూన్ కక్షలోకి వచ్చుంటే ఈ రోజు అది కూడా టైటన్ లాగా నెప్ట్యూన్ కి ఒక చంద్రుడిలాగా ఉండేది. ప్లూటో గురించి చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఈ వీడియో చాలా లాంగ్ అయిపోతుంది, మీరు బోర్ ఫీల్ కావచ్చు. కాబట్టి మనం ఈ వీడియోలో మొదటగా అనుకున్న ప్రశ్నకి సమాధానం చెప్పుకుందాం. కాబట్టి ఇప్పుడు మనం ప్లూటో యొక్క డౌన్ గ్రేడ్ గురించి మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై నుండి రెండు వేల ఆరు వరకు అంటే డెబ్బై ఆరు సంవత్సరాల వరకు ప్లూటోని ఒక గ్రహంలాగా భావించారు. కానీ రెండు వేల పదహారులో ప్లూటోని గ్రహాల జాబితా నుండి తొలగించారు. అసలు ఇలా ఎందుకు జరిగిందో అర్థం చేసుకుందాం. అసలు విషయం ఏంటంటే ప్లూటో కాకుండా ఇంకా ఎన్నో ఆబ్జెక్ట్స్ ని ప్లానెట్స్ లాగా చేసే అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకి సెరెస్ అనే డ్వార్ఫ్ ప్లానెట్ గురించి మాట్లాడుకుందాం. ఈ డ్వార్ఫ్ ప్లానెట్ మార్స్ మరియు జూపిటర్ మధ్యలో ఉన్న ఆస్ట్రాయిడ్ బెల్ట్ లో ఉంటుంది. అలా ఇది కూడా ఒక ప్లానెట్ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా కైపర్ బెల్ట్ లో సూర్యుని చుట్టూ తిరుగుతున్న అనేక ఆబ్జెక్ట్స్ మరియు డ్వార్ఫ్ ప్లానెట్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఎరిస్, హోమియా మరియు మ్యాకీ మ్యాకీ లాంటివి. అలా ఇలాంటి వాటిని ప్లానెట్స్ చేస్తూ పోతే మన సోలార్ సిస్టంలో లెక్కలేని ప్లానెట్స్ తయారయ్యేవి. కాబట్టి ఇదంతా ఆలోచిస్తూ రెండు వేల ఆరులో ఐఏయులో అంటే ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్లోని ఖగోళ శాస్త్రవేత్తలు ఒక గ్రహం కోసం కొన్ని షరతులు పెట్టారు. వారి ప్రకారం ఒక ఆబ్జెక్ట్ ఈ షరతులన్నింటినీ నెరవేరిస్తే ఆ ఆబ్జెక్ట్ ఒక గ్రహం అవుతుంది. ఆ షరతులు ఏంటంటే ఒక ప్లానెట్ కి ఒక సెలెస్టియల్ బాడీ అనేది ఉండాలి. అలాగే అది సూర్యుని చుట్టూ ఆర్బిట్ అవుతూ ఉండాలి. ఆ గ్రహం దాదాపు గుండ్రని ఆకారంలో ఉండేలా ద్రవ్యరాశి కలిగి ఉండాలి. ఈ రెండు షరతులు కూడా ప్లూటో పాస్ అయిపోతుంది. ఆ ప్లానెట్ ఒక మూన్ అయి ఉండకూడదు. ఇది కూడా ప్లూటో పాస్ అయిపోతుంది.
ఇక నాలుగవ మరియు చివరి షరతు ఏంటంటే గ్రహం యొక్క పొరుగు ప్రాంతం దాని కక్షను స్పష్టంగా ఉంచాలి. దీని అర్థం గ్రహం దాని కక్షలో తిరుగుతున్నప్పుడు దాని గురుత్వాకర్షణ శక్తి ఉండాలి. అంటే దాని కక్షలో వచ్చిన దేన్నైనా దాని కక్ష నుండి బయటకు నెట్టగలగాలి. అదొక గ్రహశకలమైన లేదా డ్వార్ఫ్ ప్లానెట్ అయినా కానీ. అయితే మొదటి మూడు షరతులు కూడా ప్లూటోకి వర్తిస్తాయి. కానీ దురదృష్టవశాత్తు ప్లూటో ఈ నాలుగవ షరతును నెరవేర్చలేకపోయింది. కక్షను క్లియర్ గా ఉంచుకోవడానికి తగినంత గురుత్వాకర్షణ శక్తి ప్లూటో దగ్గర లేదు. ఆ కారణంగా రెండు వేల ఆరులో ప్లూటోని గ్రహాల జాబితా నుండి తొలగించడం జరిగింది. ఆ కారణంగా దాన్ని మరుగుజ్జ గ్రహం అంటే డ్వార్ఫ్ ప్లానెట్ లాగా ప్రకటించడం జరిగింది. ఒకవేళ మీరు మీ పుస్తకంలో ప్లూటోని తొమ్మిదవ గ్రహంగా చదివి ఉంటే మీరు కొంచెం సాడ్గా ఫీల్ అయి ఉంటారు. ఎందుకంటే ప్లూటో ఒకప్పుడు పిల్లల చైల్డ్హుడ్లో ఇష్టమైన గ్రహంగా ఉండేది. ఈ వీడియో ద్వారా మీకు ప్లూటో గురించి ఉన్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయ్యాయని భావిస్తున్నాను. అలాగే ఈ వీడియో వల్ల మీరు కొత్త విషయాలు నేర్చుకున్నట్టు ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోస్ని మీ ముందుకు తేయడానికి మాకు ప్రేరణగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ని చూడాలని మీరు ఇష్టపడితే మా Globalchats తెలుగు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ కాకుండా ఉంటారు. అలాగే అంగారక గ్రహంపై మనిషి అడుగు ఎప్పుడు పెట్టబోతున్నాడు, అంగారక గ్రహంపై కండిషన్స్ ఎలా ఉంటాయి అనే ఇంట్రెస్టింగ్ టాపిక్ పై ఒక వీడియో చేశాను. ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడే చూడండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.